హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కంచు బిందె వెదురు బుట్ట. ఇది తమిళనాడు జానపద కథ. తమిళనాడు దక్షిణ ప్రాంతంలోని ఒక మారుమూల గ్రామము పుళియంపట్టిలో మురుగయ్య, మంగమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. మురుగయ్య మరీ పేదవాడు. వాడికి కుంటెడు పొలం కూడా లేదు. చేయటానికి ఆ పల్లెటూర్లో కూలీ పని కూడా కరువైపోయింది. మంగమ్మకు పొయ్యిలో పిల్లి లేవటం దుర్లభమైపోయింది. ఆమె మాటిమాటికి భర్తతో, దమ్మిడి సంపాదన లేకుండా నువ్వింట్లో కూర్చుంటే నేను మా తల్లిగారింటికి వెళ్ళక తప్పదు అంటూ ఉండేది. మురుగయ్య మారు మాట్లాడలేక మౌనంగా ఉండిపోయేవాడు. ఒకనాడు తెల్లవారగానే మంగమ్మ రాత్రి మిగిలిన చద్దనంలో మజ్జిగ కలిపి నంచుకోవటానికి పచ్చిమిరపకాయ పెట్టి మూటకట్టి భర్త చేతికిచ్చి, ఇంట్లో బియ్యపు గింజ లేదు, ఈ చద్దన్నం మూటతో పట్నం వెళ్ళి ఏదైనా పనిచేసి నాలుగు డబ్బులు సంపాదిస్తే తప్ప తిరిగి రావద్దు అంది. మురుగయ్య అన్నం మూటను భుజానికి తగిలించుకొని తన దుస్థితికి విచారిస్తూ పట్నం కేసు బయలుదేరాడు. బారుడు పొద్దెక్కేసరికి ఎండ వేడెక్కింది. మురుగయ్య మరికొంత దూరం నడిచి ఎండవేడికి తట్టుకోలేక దారి పక్కనే ఉన్న పెద్ద చింత చెట్టు నీడలో చతికిలబడ్డాడు. ఇక్కడే కొంతసేపు సేద తీరి చద్దన్నం తిని ఎండ చల్లబడ్డాక బయలుదేరదాము అనుకుంటూ వాడు భుజం మీది చద్దన్న మూటని నేలబారుగా ఉన్న చింతకొమ్మకు గట్టిగా వేలాడగట్టి చెట్టు బోదకు ఆనుకొని నడుం వాల్చాడు. కొంతసేపటికి అలాగే నిద్రపోయాడు. ఆ చింత చెట్టు మీద ఒక ముసలి రాక్షసుడు ఉంటున్నాడు. చింతకొమ్మకు వేలాడుతున్న మూటను చూసి అంత జాగ్రత్తగా కట్టాడు, అందులో ఏముంటుందబ్బా అనుకుంటూ కిందకి దూకి దానిని విప్పి చూశాడు. చద్దన్నం వాసన గుప్పుమన్నది. ఆహా, అద్భుతమైన వాసన అనుకుంటూ అందులోని పచ్చిమిరపకాయని కసుక్కున కొరికి గుప్పెడంత అన్నం తీసి నోట్లో వేసుకున్నాడు. ఆహా, ఏమి రుచి, ఏమి రుచి అంటూ మజ్జిగన్నమంతా తినేశాడు. అంతా ఖాళీ అయ్యాక, అయ్యో పాపం, పేదవాడి అన్నమంతా తినేశానే, వాడు నిద్రలేచాకేం తింటాడు పాపం, ఆకలితో అలమటించిపోడు అనుకుంటూ రాక్షసుడు అద్భుత శక్తిగల ఒక కంచు బిందెను సృష్టించి ఇది నీకు మేలు చేస్తుంది అని గుర్రుపెట్టి నిద్రపోతున్న మురుగయ్యతో చెప్పి దానిని గుడ్డలో చుట్టి కొమ్మకు వేలాడదీసి మాయమైపోయాడు. కొంతసేపటికి మురుగయ్య నిద్రలేచాడు. ఉత్సాహంతో అన్నం మూటను అందుకొని విప్పాడు. అందులో భార్య మంగమ్మ కట్టి పంపిన అన్నానికి బదులు కంచు బిందె కనిపించటంతో తీరని ఆశాభంగానికి గురయ్యాడు. దాన్ని అటూ ఇటూ తిప్పిచూసి కోపంతో నేలకేసి కొట్టాడు. కంగుమన్న శబ్దంతో అది పక్కకు దొర్లుకుంటూ వెళ్ళింది.
అందులో నుంచి ఒక దేవత పుట్టి వాడి ఎదుట బంగారం పళ్ళెంలాంటి లేత అరిటాకు వేసి పంచభక్ష పరమాన్నాలు వడ్డించి మాయమైంది. మురుగయ్య తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఆకలి మండిపోవటంతో మరేది ఆలోచించకుండా కడుపు నిండా తిన్నాడు. ఆ తర్వాత కొన్ని క్షణాలలో వాడి తిన్న ఆకు శుభ్రమైపోయింది. కంచు బిందె దానంతట అదే వాడి ఎదుటికి వచ్చింది. మురుగయ్య దానిని అందుకొని బట్టలో చుట్టుకొని చీకటి పడేలోగా ఇల్లు చేరుకోవాలని వేగంగా తిరుగుముఖం పట్టాడు. వాణ్ణి చూడగానే మంగమ్మకు పట్టరాని కోపం వచ్చింది. ఒక్క రోజులోనే తిరిగి వచ్చేశాడన్న బాధతో తిట్ల దండకం అందుకోబోయింది. అయితే మురుగయ్య నోర్మి అంటూ వేసిన కేకతో వాడి భార్య తెరిచిన నోరు మూయకుండా ఆశ్చర్యంతో అవాక్కైపోయింది. వాడి ఇంటి లోపలికి వెళ్ళి కంచు బిందెను నట్టింట పెట్టి దాన్ని చేత్తో గట్టిగా కొట్టి దేవతను భోజనం వడ్డించమన్నాడు. మరుక్షణమే ఆ పాత్ర నుంచి దేవత వెలువడి రెండు లేత అరిటాకులలో విందు భోజనం వడ్డించింది. ఇద్దరూ తృప్తిగా భోజనం చేశారు. తర్వాత మురుగయ్య భార్యకు జరిగిందంతా వివరించి చద్దన్న మూటలోకి కంచు బిందె ఎలా వచ్చిందో విచిత్రంగా ఉందని చెప్పాడు. ఆఖరికి ఎలా వస్తాయేం, అది దేవుడు తమపై కరుణించి తమకు ప్రసాదించిన వరం కనుక ఆ గ్రామంలోని పేదవాళ్లందరికీ విందు భోజనం పెట్టాలని ఇరువురు నిర్ణయించుకున్నారు. ఆహా, రేపటి నుంచి మన గ్రామంలోని పేదవాళ్లందరికీ విందు భోజనాలే అంటూ పట్టరాని ఆనందంతో మురిసిపోయింది మంగమ్మ. మరునాడు తెల్లవారగానే వాళ్ళు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి విందుకు రమ్మని పిలిచారు. పూట గడవటమే గగనంగా ఉన్న మురుగయ్య దంపతులు విందుకు పిలవటమేమిటా అని అందరూ విస్తుపోయారు. కొందరైతే పరిహసించారు కూడా. అయినా వెళ్ళి చూడటం వల్ల పోయేదేం లేదు కదా అని అందరూ వచ్చారు. ఇల్లు అలంకారాలతో కళకళలాడుతోంది. మురుగయ్య దంపతులు వాకిట్లో చేతులు జోడించుకొని నిలబడి రండి రండి అంటూ అందరినీ ఆహ్వానించారు. అందంగా అలంకరించుకున్న దేవతలు వరసగా అరిటాకులు వేసి తళతళా మెరిసే వెండి లోటాలతో నీళ్లను పెట్టారు. అందరూ కూర్చోగానే క్షణంలో వడ్డించారు. వేడివేడి మసాలా వడలు, అప్పడాలు, పాల పాయసం, మల్లెపువ్వు లాంటి అన్నము, ఆవిర్లు చిమ్మే సాంబారు, వేపుళ్ళు, ఆవియళ్ళు, గడ్డ పెరుగు అంటూ వాళ్ళెప్పుడూ కనీ విని ఎరుగని విందు భోజనం బ్రహ్మాండంగా జరిగింది. ఆ రోజంతా గ్రామంలో ఆడామగ, పిల్లలు పెద్దలు ఆ విందు గురించే గొప్పగా మాట్లాడుకోసాగారు. అయితే పుడియంపట్టిలో ఉన్న వడ్డీ వ్యాపారి ఆ విందుకు వెళ్ళలేదు. ఆ గొప్ప విందును గురించి గ్రామస్తులు పొద్దస్తమానం చెప్పుకోవటం వింటుంటే అతడు ఒకవైపు అసూయతో, మరొక వైపు మురుగయ్య ఇలాంటి విందు ఎలా ఇవ్వగలిగాడో తెలుసుకోవాలన్న ఉబలాటంతో కుతకుతలాడిపోయాడు.
మరునాడు తెల్లవారుగానే మురుగయ్య ఇంటికి వెళ్ళి వాడి భార్యతో మంచిగా మాట్లాడి విందు భోజన రహస్యం రాబట్టాడు. తను కూడా ఎలాగైనా రాక్షసుడి నుంచి ఒక కంచు బిందెను సాధించాలని తీర్మానించుకున్నాడు. హడావుడిగా ఇంటికి వెళ్ళి భార్యకు సంగతి చెప్పి రుచికరమైన వంట చేయించాడు. దానిని ఒక పెద్ద పాత్రలో వేసుకుని కాలినడకనే వెళ్ళి రాక్షసుడున్న చింత చెట్టు క్రింద కూర్చున్నాడు. చెట్టంతా చుట్టుపక్కల చూపులతో వెతికాడు. రాక్షసుడి జాడ కనిపించలేదు. మరికొంతసేపు కూర్చున్నాడు. ఎంతసేపటికి రాక్షసుడు రాలేదు. వడ్డీ వ్యాపారికి ఓర్పు నశించింది. ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళి చచ్చాడీ వెధవ రాక్షసుడు అని మనసులో అనుకుంటున్న వాడల్లా గట్టిగా పైకి అనేశాడు. ఆ మాటలు అదే చెట్టు మీద గుబురు కొమ్మల మధ్యన కూర్చొని కునికిపాట్లు పడుతున్న ముసలి రాక్షసుడి చెవిలో పడ్డాయి. ఈ పొగరుబోతు వ్యాపారికి తగిన గుణపాఠం నేర్పాలని నిర్ణయించుకున్నాడు. కొంతసేపటికి వ్యాపారి అలాగే నిద్రపోయాడు. రాక్షసుడు చెట్టుపై నుంచి క్రిందకి దూకి వడ్డీ వ్యాపారి తెచ్చిన అన్నం పాత్రను మాయం చేసి దాని స్థానంలో ఒక వెదురు బుట్టను సృష్టించాడు. కొంతసేపటికి వడ్డీ వ్యాపారి నిద్రలేచి ఆశతో చుట్టుపక్కల కలయి చూశాడు. ఎదురుగా వెదురుబుట్ట కనిపించడంతో ఒక్క క్షణం గతుక్కుమన్నాడు. అయినా తాను తెచ్చింది చద్దికూడు, పచ్చిమిరపకాయ కాదు, రుచికరమైన వంటకాలు. ఈ వెదురుబుట్ట మురుగయ్య కంచుబిందె కన్నా మహిమగలదై ఉంటుందన్న ఆశతో దానినెత్తుకుని సంతోషంగా ఇల్లు చేరాడు. మరునాడు అతడు తన బంధుమిత్రులను విందుకు ఆహ్వానించాడు. పిలిచిన వారందరూ ఉత్సాహంగా వచ్చారు. అతడు వెదురుబుట్టతో వడ్డించు, నా బంధుమిత్రులందరికీ విందు భోజనం వడ్డించు అన్నాడు. ఆ మరుక్షణమే పెద్ద పెద్ద మీసాలతో కండలు తిరిగిన నలుగురు దృఢకాయలు బుట్టలో నుంచి పుట్టుకొని వచ్చారు. ఒక దృఢకాయుడు వడ్డీ వ్యాపారిని, మిగిలిన వారు అతిథుల్ని వడిసి పట్టుకొని తలలు గొరిగి నాలుగు తన్ని అక్కడి నుంచి తరమగొట్టారు. అయ్యో, గుండు చేసేశాడే, బోడిగుండు చేసేశాడే అంటూ అందరూ వాపోతూ అక్కడి నుంచి పారిపోయారు. వడ్డీ వ్యాపారి ఇచ్చిన ఈ విందును గురించి కూడా గ్రామంలో అందరూ మాట్లాడుకుంటూ పగలబడి నవ్వసాగారు. ఆ అవమానం నుంచి తప్పించుకోవటానికి వడ్డీ వ్యాపారి కాశీయాత్రకు బయలుదేరాడు. మరొక కథ పేరు సుశాంతుడి మౌనం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అచంచలమైన నీ పట్టుదల, దీక్ష ప్రశంసింపదగినవే. కాని ఎందుకీ పట్టుదల అని అడిగినప్పుడు నువ్వు వహించే మౌనం మాత్రము నాకు నిగూఢంగానే ఉన్నది.
స్పష్టమైన అవగాహన లేని సుశాంతుడిలా అసంబద్ధంగా పరస్పర విరుద్ధంగా ఆలోచించినప్పుడు కూడా ఒక్కొక్కసారి మౌనం పాటించవలసి వస్తుంది. నువ్వు అలాంటి పొరపాటు చేయకుండా ఉండటానికి తగు హెచ్చరికగా నీకా రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పుష్పగిరి రాజు సుశాంతుడు పరమ వివేకి, ఉదాత్త స్వభావం కలవాడు. అయితే పున్నమి చంద్రుడిలో మచ్చలాగా ఆయనకు ఉన్న ఒకే ఒక లోపము కోపం. తన ఇష్టానికి విరుద్ధంగా ఏదైనా జరిగితే ఆగ్రహానికి గురయ్యేవాడు. ఒకసారి రాజాస్థానానికి వచ్చిన అతిథులకు చేసిన వంటలో కొంచెం ఉప్పెక్కువైందని వంటవాళ్ళని పనిలో నుంచి తొలగించడమే కాక రాజ్యం నుంచే వెడలగొట్టాడు. అధికారులు కర్తవ్య నిర్వహణలో చిన్న పొరపాటు చేసినా కఠిన శిక్షలు అనుభవించవలసి వచ్చేది. ఒక్కొక్కసారి ఉద్యోగాలతో పాటు ప్రాణాలు కూడా పోగొట్టుకునేవారు. రాజులో ఉన్న ఈ కోపం కారణంగా రాజ్యంలో అన్ని సంపదలు ఉన్నప్పటికీ ఏ క్షణంలో ఆపద ముంచుకొస్తుందోనని ప్రజలు భయాందోళనతో కాలం గడిపేవాళ్లు. ఒకనాడు రాజు కొలువుతీరి ఉండగా ఒక సాధువు వచ్చి రాజును దర్శించి, రాజా, నా పేరు ప్రేమానందుడు. 10 సంవత్సరాలు హిమాలయాలలో ధ్యానంలో గడిపాను. అది నాకు ప్రశాంత చిత్తాన్ని ప్రసాదించింది. అయితే వ్యక్తిగత మోక్షమే జీవిత పరమార్థం కాదని, ప్రజలకు మంచి మార్గం చూపవలసిన బాధ్యత నా మీద ఉందని గురువు నాకు కర్తవ్యబోధ చేశాడు. ఆయన ఆదేశానుసారము నేను హిమాలయాలు దిగి వచ్చాను. తమ రాజ్యంలోని దేవాలయాలలో ధర్మబోధ చేయటానికి తమరు అనుమతించాలి అన్నాడు. రాజు ఆ మాటలకి పరమానందం చెంది, మహాభాగ్యం స్వామి, మీరు ఇక్కడే కొన్నాళ్లుండి మాకు మా ప్రజలకి మంచి మార్గం చూపండి అన్నాడు. సర్వసంగ పరిత్యాగి అయినవాడు ఒకే చోట ఉండకూడదు. అయినా నువ్వు కనబరుస్తున్న ప్రేమాదరాలు నన్ను ఇక్కడి నుంచి కదలనివ్వటం లేదు అన్నాడు సాధువు. సాధువుకు రాజోద్యానంలో కుటీరం నిర్మించబడింది. ఆయన అవసరాలు చూసుకునే బాధ్యతను ఉద్యానవన కాపలాభటుడు తోటమాలి అయిన సుమంగళుడికి అప్పగించబడింది. సుమంగళుడు తన భార్య, ఇద్దరు పిల్లలతో ఉద్యానవనంలో ఉన్న గుడిసెలో నివసిస్తున్నాడు. సాధువు రోజూ వేకువజామునే లేచి జపతపాలు పూర్తి చేసుకుని రాజసభకు వెళ్ళి రాజు దగ్గర 2 గంటలు గడిపేవాడు. ఆయన హితవచనాలను రాజు అమితాసక్తితో ఆలకించేవాడు. సాయంకాలము సాధువు నగరంలోని దేవాలయాల వద్ద చేరే ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించేవాడు. అడిగిన వారికి తగిన సలహాలు ఇచ్చేవాడు. రాత్రికి కుటీరానికి తిరిగి వచ్చి సుమంగళుడు వాడి భార్యా పిల్లలతో కలిసి భోజనం చేసేవాడు. పడుకునే ముందు పిల్లలకు చక్కని కథలు చెప్పేవాడు. ఒకనాటి సాయంకాలము రాజు, సాధువు ఉద్యానవనంలో ఏదో మాట్లాడుకుంటున్నారు. సుమంగళుడు పూల మొక్కలకు నీళ్లు పెడుతున్నాడు.
అప్పుడు సాధువు ముఖము దగ్గర తుమ్మెదలు తిరుగుతూ ఆయనకు ఇబ్బంది కలిగించటము సుమంగళుడు గమనించాడు. వెంటనే వాడు పరిగెత్తిపోయి ఒక్క గెంతు గెంతి తుమ్మెదలను అవతలికి తరిమాడు. తమ సంభాషణకి అంతరాయంగా తోటమాలి రావటము రాజుకి పట్టరాని కోపం వచ్చింది. ఎవరు నేనిలా రమ్మన్నది? సాధువుకి ఇబ్బంది కలిగిస్తే తుమ్మెదలను తరమడానికి నేను లేనా? మా మధ్య నువ్వెందుకిలా వచ్చావు? వెళ్ళిపో, ఇకపై నీ ముఖం నాకు చూపకు అని గద్దించాడు. సుమంగళుడికి భయంతో నోట మాట రాలేదు. అయితే అంతలో సాధువు రాజుతో, నాయనా, అతన్ని దూషించకు, అతడి ఉద్దేశము దోషరహితం గదా. అయినా కోపావేశం తెచ్చుకోవటం సులభం. అయితే కోపావేశంతో తీసుకున్న నిర్ణయాలు సరైనవి కావన్న నిజము నిలకడ మీద తెలుస్తుంది. కోపం వచ్చినప్పుడు మౌనంగా ఉండి మనసు కుదుటపడి మామూలు స్థితికి వచ్చాక ఆ విషయంపై నిర్ణయం తీసుకోవటమే సముచితం. కోపావేశంతో సుమంగళుణ్ణి వెళ్ళగొట్టడమంటే అతడి స్థానంలో అలాంటి సమర్థుడు, నిజాయితీపరుడైన వ్యక్తి లభించటం సులభం కాదు కదా అన్నాడు మందహాసం చేస్తూ. రాజు సాధువు సలహాని పాటించి సుమంగళుణ్ణి క్షమించాడు. సాధువు నీతిబోధలు రాజును ఎంతగానో ప్రభావితం చేశాయి. కొన్ని నెలలు గడిచాక సాధువు రాజుతో, సాధ్యమైనంత ఎక్కువ మందికి ఉపయోగపడాలన్నదే నా జీవిత లక్ష్యం. పొరుగు రాజ్యాలకు వెళ్ళి మరింత మందికి మంచి మార్గం చూపాలని ఉన్నది అన్నాడు. తమరిని వదిలి ఉండటం అసాధ్యం మహాత్మా అన్నాడు రాజు. నా మాట విను నాయనా, నేను ఎన్ని రాజ్యాలు తిరిగినా ఎక్కడ ఉన్నా 3 నెలలకి ఒకసారి నీ దగ్గరికి వచ్చి నీ క్షేమము, నీ ప్రజల బాగోగులు తెలుసుకుని వెళుతూ ఉంటాను, సరేనా అన్నాడు సాధువు. రాజు అందుకు అంగీకరించటంతో ప్రేమానందుడు ఆ రోజే అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి పొరుగు రాజ్యమైన పవనగిరిలో 3 నెలలు గడిపాడు. ఆ తర్వాత ఒకనాడు పుష్పగిరికి తిరిగి వచ్చాడు. రాజధాని నగరం చేరి రాజోద్యానం సమీపించేసరికి చీకటి అలుముకుంటున్నది. ఆయన రాకను సుమంగళుడు గమనించలేదు. దాహం వేయటంతో ఉద్యానవనం మధ్య ఉన్న తటాకం దగ్గరికి వెళ్ళి కమండలాన్ని నీళ్లలోకి ముంచాడు. అలా ముంచినప్పుడు నీళ్లలో నుంచి గుడగుడమనే శబ్దం వచ్చింది. ఉద్యానవనంలోని గుడిసెచాటుగా చేతిలో ఈటెతో పొంచి ఉన్న సుమంగళుడు ఆ శబ్దం విన్నాడు. ఈ మధ్య వన్యమృగాలు రాత్రివేళ ఉద్యానంలో చొరబడి పాడు చేయటం వలన వాటి కోసం వాడు మాటు వేసి ఉన్నాడు. ఏదో వన్యమృగము తటాకం దగ్గరికి వచ్చిందని భావించి ఈటెను తటాకం కేసి విసిరాడు. అది వెళ్ళి సాధువు వీపులో దిగబడింది. సాధువు అబ్బా అంటూ బాధతో మూలిగాడు. సుమంగళుడు అక్కడికి పరిగెత్తుకుని పోయి చూశాడు. సాధువు ఊపిరాడక విలవిలలాడుతున్నాడు. సుమంగళుడు ఆయన పాదాలపైన పడి కన్నీరు మున్నీరుగా విలపించాడు. ముందు వీపులో గుచ్చుకొని ఉన్న ఈటెని వెలికితీయి, ప్రశాంతంగా ప్రాణం వదులుతాను అన్నాడు సాధువు.
సుమంగళుడు ఈటెను లాగి సాధువును నేలపై పడుకోబెట్టి, క్షమించండి స్వామి, తెలియక చేసిన నేరం ఇది అన్నాడు ఏడుస్తూ. నాకు తెలుసు నాయనా, నిన్ను క్షమించాను అంటూ సాధువు చిరునవ్వుతో ప్రాణం విడిచాడు. సుమంగళుడు భయంతో వణికిపోయాడు. ఈ సంగతి రాజుకు తెలిస్తే తన గతి, తన పిల్లల గతి ఏమైతుంది అని ఆలోచిస్తూ గుడిసెలోకి వెళ్ళి జరిగిన దాన్ని భార్యకు చెప్పి రాత్రికి రాత్రే భార్యాపిల్లలతో సహా నగరం వదిలి వెళ్ళిపోయాడు. మరునాడు రాజభటులు ఉద్యానవనంలో సాధువు శవాన్ని చూసి సుమంగళుడి కోసం వెతికారు. వాడి జాడ తెలియలేదు. ఏ కారణం వలనో సుమంగళుడే సాధువుని హత్య చేసి ఎటో పారిపోయాడన్న నిర్ణయానికి వచ్చారు. ఆ సంగతి రాజుకు తెలియచేశారు. రాజు ఆగ్రహావేశానికి అంతు లేకుండా పోయింది. రాజ్యమంతటా సుమంగళుడి కోసం వెతకమన్నాడు. అయినా వాడి జాడ దొరకలేదు. సుమంగళుడు పొరుగు రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఒక సంవత్సర కాలం గడిచింది. కాని వాడక్కడ సంతోషంగా ఉండలేకపోయాడు. వాడికి పుష్పగిరికి తిరిగి రావాలనిపించింది. ఒకనాడు రహస్యంగా పుష్పగిరికి వచ్చి రాజాస్థానంలో ఉన్న తన బాల్యమిత్రుణ్ణి కలుసుకుని జరిగినది చెప్పి సాధువు మరణానికి సంబంధించి రాజు తనపై ఇంకా ఆగ్రహంగా ఉన్నాడా లేదా అని తెలుసుకోమన్నాడు. వాడి మిత్రుడు రాజు మనోభావాన్ని తెలుసుకోవటానికి సరైన అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాడు వేరొక రాజోద్యోగి రాజు దగ్గరికి వచ్చి కొత్తగా పనిలోకి చేరిన తోటమాలి మాటి మాటికి ఏవేవో పరికరాలు అడుగుతున్నాడని చెప్పడం విన్నాడు. ఇదే మంచి సమయం అనుకుని అతడు రాజుతో, సుమంగళుడు చాలా సమర్థుడైన తోటమాలి, పరికరాల కోసం అంత ఖర్చు పెట్టేవాడు కాదు అన్నాడు. అయితే రాజు ఆ మాటకు బదులు పలకలేదు. అతడు ఆ సంగతి సుమంగళుడికి చెప్పి మరికొన్నాళ్లు దూరంగానే ఉండమని సలహా ఇచ్చాడు. మరొక 6 నెలలు గడిచింది. సుమంగళుడు మళ్లీ తన మిత్రుణ్ణి కలుసుకొని రాజుతో తన సంగతి విన్నవించమన్నాడు. మిత్రుడు ప్రయత్నించాడు గాని ఇప్పుడు కూడా రాజు మౌనంగానే ఉండిపోయాడు. మరొక 6 నెలలు గడిచాయి. సుమంగళుడు ఆగలేక ప్రాణాలకు తెగించి తన కుటుంబంతో సహా పుష్పగిరికి తిరిగి వచ్చాడు. తిన్నగా రాజాస్థానానికే వెళ్ళి రాజు పాదాలపైన పడి సాధువు అకాల మరణం గురించి జరిగిందంతా వివరించి తనను క్షమించమని వేడుకున్నాడు. సుమంగళ, ఉద్దేశపూర్వకంగా నువ్వు ఆ పని చేయలేదని నాకు తెలుసు. వచ్చి కొలువులో చేరు అన్నాడు రాజు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సుమంగళుడి బాల్యమిత్రుడు వాడి సమర్థతను మంచితనాన్ని గురించి చెప్పిన రెండుసార్లు రాజు సుశాంతుడు బదులేమీ పలకకుండా మౌనం వహించాడు. అయితే 2 ఏళ్ల తర్వాత సుమంగళుడే స్వయంగా వచ్చి పాదాలపైన పడి జరిగిందంతా వివరించాక వాణ్ణి క్షమించి కొలువులోకి తీసుకున్నాడు. ఇక్కడ రాజు ప్రవర్తనలో అసంబద్ధత, వైరుధ్యము కనిపించడం లేదా?
సుమంగళుడు చెప్పిన తర్వాతనే రాజు అసలు విషయం గ్రహించాడా, లేక అంతకుముందే గ్రహించాడా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు సుశాంతుడి ప్రవర్తనలో ఏమాత్రమూ అసంబద్ధత, వైరుధ్యమూ లేదు. సాధువు మరణము ప్రమాదవశాత్తు జరిగిందే తప్ప సుమంగళుడు ఉద్దేశపూర్వకంగా ఆయన్ని చంపలేదని రాజు ఎప్పుడో గ్రహించాడు. ఆయనకి సుమంగళుడి స్వభావం తెలుసు. అయితే తాను ఎంతో గౌరవించే సాధువు ప్రేమానందుడు హఠాత్తుగా ఘోర మరణం చెందడంతో రాజు ఆగ్రహించిన మాట వాస్తవమే. రాజుకు ఉన్న ఒకే ఒక బలహీనత కోపం అన్న సంగతి అందరికీ తెలుసు. కోపంగా ఉన్నప్పుడు ఏ నిర్ణయమూ తీసుకోవద్దని, మామూలు స్థితికి వచ్చిన తర్వాతే ఒక నిర్ణయానికి రమ్మని ప్రేమానందుడు రాజుకు సలహా ఇచ్చాడు. సుమంగళుడి మిత్రుడు తొలిసారిగా వాడి మంచితనాన్ని ప్రస్తావించినప్పుడు కూడా రాజు కొంత ఆగ్రహంగానే ఉన్నాడు. అయినా సాధువు సలహాని పాటించి మౌనం వహించాడు. రెండవసారి ప్రస్తావించినప్పుడు మరింత తీవ్రంగా ఆలోచించసాగాడు. దుర్ఘటన జరిగి 2 ఏళ్లు కావటంతో కాలమే ఆయన బాధను తగ్గించింది. అందువలనే సుమంగళుడు స్వయంగా వచ్చి క్షమాపణలు చెప్పుకోవటంతో వాణ్ణి క్షమించాడు. మొదటి రెండుసార్లు మౌనం వహించడానికి కారణము సాధువు సలహాని పాటిస్తూ ఆయన చూపిన మనోనిగ్రహం. అంతేకాని ఆయన ఆలోచన విధానంలో ఎలాంటి అసంబద్ధత, వైరుధ్యాలు లేవు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు వెంకన్న సన్యాసం. జోగిపురంలో వెంకన్న అనే బీదవాడొకడు ఉండేవాడు. వాడికి భార్య, ఇద్దరు పిల్లలు, ముసలి తల్లి ఉండటంతో ఎంత కష్టపడినా గొర్రెతోక బెత్తెడే అన్నట్లు సంపాదన తిండికి కూడా సరిపోయేది కాదు. ఆ విధంగా వాడు నానా కష్టాలకి లోనైతూ ఇక లాభం లేదని సన్యాసం పుచ్చుకోదలచి అడవిలో ఉన్న ఒక సన్యాసుల మఠం కేసి బయలుదేరాడు. వెంకన్న విచారంగా తల వంచుకొని అడవి మార్గాన పోతూ ఉండగా మార్గమధ్యంలో ఒక డబ్బు సంచి వాడి కంటపడింది. వాడు సంచి తీసుకుని ఎక్కడలేని ఉత్సాహంతో, నేను సన్యాసం పుచ్చుకోవటము ఈ చుట్టుపక్కల ఉండే వనదేవతకు ఇష్టం లేనట్లున్నది. అందుకే ఆ మహాతల్లి కరుణించి మార్గమధ్యంలో డబ్బు సంచి పెట్టింది. ఇంటికి తిరిగిపోయి ఈ డబ్బుతో సుఖంగా బతుకుతాను అనుకుంటూ పట్టరాని సంతోషంతో వెనుదిరిగాడు. ఆ మరుక్షణము ఒరే ఆగు అంటూ పెద్ద కేక వినపడింది. వెంకన్న ఆగి బెదురుగా తల తిప్పి చూశాడు. కండలు తిరిగిన ఇద్దరు దొంగలు చేతిలో తళతళా మెరిసే చురకత్తులతో వాడి కంటపడ్డారు.
వాళ్ళు అక్కడికి దగ్గరలోనే ఉన్న ఊళ్ళో దొంగతనం చేసి ఆ డబ్బుతో తమ స్థావరానికి పోతూ దొంగిలించిన డబ్బులో ఒక సంచి చేజారి దారిలో పడిపోయిందని గ్రహించారు. వాళ్ళు డబ్బు సంచి వెతుకుతూ వస్తూ ఉండగా చేతిలో డబ్బు సంచితో వెంకన్న కనిపించాడు. దొంగలిద్దరూ వెంకన్నను సమీపించి నోరు మెదపకుండా ఆ డబ్బు సంచి ఇటివ్వు, మేము ఎంతో సాహసించి నేర్పుగా సంపాదించిన డబ్బును ఉట్టినే దొంగిలించుకుపోదామనుకుంటున్నావా అంటూ గద్దించారు. వెంకన్న వణికిపోతూ డబ్బు సంచిని దొంగలకిచ్చి, అయ్యల్లారా, ఇది మీ సొమ్మని నేనెరగను. ఎంత కష్టపడి కుటుంబాన్ని పోషించలేక సన్యాసం పుచ్చుకుందామని బయలుదేరాను. దారిలో కంటబడిన ఈ డబ్బు సంచిని నా కష్టాలు తీర్చటానికి ఏ వనదేవతో కరుణించి ప్రసాదించిందని పొరపాటు పడ్డాను అన్నాడు. ఆ జవాబుకు దొంగలు పెద్దగా నవ్వి, నీ బీదతనం పోగొట్టేందుకు వనదేవత సాయపడుతుందని లేనిపోని ఆశలు పెట్టుకోకు. అదిగో ఆ రాళ్లగుట్ట మలుపు తిరిగావంటే సన్యాసుల మఠం కనబడుతుంది. వాళ్ళీ సరికే పొట్ట చేత పట్టుకుని ఊళ్ళ వెంట భిక్షాటనకు బయలుదేరి ఉంటారు. పోయి వెళ్ళి వాళ్ళ గుంపులో చేరు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దొంగల మాట వినగానే వెంకన్నకు సన్యాసులంటే ఏవగింపు కలిగింది. తనకు వ్యవసాయ పనులు తెలుసు, కాయగూరలు పండించడము తెలుసు. అలాంటి తను సంసారం మోయటం భారంగా ఉన్నదని ముసలి తల్లిని, కట్టుకున్న భార్యని, కన్నపిల్లల్ని వదిలి సన్యాసుల వెంట జోల కట్టుకుని తన ఒక్కడి తిండి కోసము ఊళ్ళు తిరగటమా ఛీ అనుకుంటూ గబగబా నడిచి ఇల్లు చేరాడు. వెంకన్న తల్లి కొడుకు ఏదో విచారంగా ఉండటం గమనించి, ఏరా వెంకు, ఏం జరిగిందేమిటి అలా ఉన్నావు అని అడిగింది. వెంకన్న దాచకుండా జరిగిందంతా తల్లికి చెప్పాడు. ఆమె వాణ్ణి ఓదారుస్తూ, ఆఖరి క్షణంలో ఏ దేవుడో నీకు మంచి బుద్ధి పుట్టించాడు. ఆ సన్యాసులు ఎలా బతుకుతున్నారనుకుంటున్నావు? మన బోటి గృహస్థులు జాలికొద్దో ధర్మబుద్ధి కొద్దెనో వేసే పిడికెడు మెతుకులతో అయినా పుచ్చుకునేవారికన్నా ఇచ్చేవారికే 10 మందిలో చాలా గౌరవం కదా అన్నది. ఆ సంగతి నాకు మాత్రం తెలియదా ఏం అన్నాడు వెంకన్న కాస్త విసుగ్గా. వెంకన్న తల్లి ఒక్క క్షణం ఆగి, తెలుసుండే సన్యాసుల్లో కలవబోవటము బుద్ధిగల పనైనా? కష్టమో సుఖమో మరి 4-5 ఏళ్లు ఓపిక పట్టు. నీ కొడుకులిద్దరూ ఏడువాళ్లైతారు. వాళ్ళు నీకు సాయంగా పనిపాటల్లో కలిసొస్తారు. ఆ తర్వాత సంసారము సుఖంగా సాగిపోతుంది అన్నది. సరేనని తల ఊపాడు వెంకన్న. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.